మనుబోలు మండలం చెర్లోపల్లి రైల్వే గేట్ సమీపాన వెలసి ఉన్న శ్రీ విశ్వనాథ స్వామివారికి, భగవాన్ వెంకయ్య స్వామివారికి సోమవారం సందర్భంగా మహారుద్రాభిషేకం, పంచసూక్త పారాయణ నిర్వహించారు. విశ్వనాథ స్వామివారికి, వెంకయ్య స్వామివారికి పంచామృతాలతో, సుగంధ ద్రవ్యాలతో అభిషేకం, నూతన పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ కార్యక్రమానికి ఉభయదాతలుగా పాసం నాగరాజు, లావణ్య దంపతులు, కుమార్తె పుష్ప ఉభయదాతలుగా వ్యవహరించారు. ఆలయ అర్చకులు శ్రీనివాసులు ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులందరికీ తీర్థ ప్రసాదాలు అందించారు.
భూమి మదోపురః యత్పురుషేణ హవిషాః దేవా యజ్ఞమతన్వత వసంతోస్యాసి ధాజ్యం గ్రీష్మ యుద్ధ శరద్ధభిः సప్తాస్యాన్ పరిదయः సప్త సమి దూరాయ నమః, భస్మోధూతివిగ్రహాయ నమః, కామప్రియాయ నమః, స్వరమయాయ నమః, దైమూర్తే నమః, మనీశ్వరాయ నమః, సర్వజ్ఞాయ నమః, పరమాత్మనే నమః, పంచవక్తాయ నమః, సదాశివాయ నమః, విశ్వేశ్వరాయ నమః, వీరభద్రాయ నమః, గణనాథాయ నమః, ప్రజాపతి.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.